Hi everyone, this is Prasad. So ఎవరైతే ఈ నోటిఫికేషన్లో రీసెంట్గా డిఎస్సికి సంబంధించినటువంటి దాంట్లో వన్ is to త్రీలో ఉండి వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు వన్ is to వన్కి మనం నార్మల్గా కౌంట్ చేసుకుంటే సో మనకు వస్తుందా లేదా అనే విషయం తెలిసిపోతుంది. అండ్ చాలామంది కొంచెం బ్యాడ్ లక్ అనుకోవచ్చు, వాళ్ళు గురుకుల వన్ is to టూలో ఉండి కూడా అండ్ డిఎస్సి వన్ is to త్రీలో ఉండి కూడా సో ఒకవేళ సెలక్షన్ లిస్ట్లో వాళ్ళ పేరు లేకపోతే కనుక సో వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కమింగ్ డేస్లో మనకు ఇంకొక డిఎస్సి నోటిఫికేషన్ అండ్ ఇంకో గురుకుల నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎలా చెప్తున్నాము అని అంటే ప్రజెంట్ ఏదైతే గవర్నమెంట్ అనౌన్స్ చేయడం జరిగింది సెకండ్ డిఎస్సి ఉంటుందని. సో ఆ డిఎస్సి ఎప్పుడు ఉంటుంది, ఎన్ని వేల పోస్టులతో ఉంటుంది, దాని గురించి మనం ఒకసారి అనాలిసిస్ చేస్తే ఎవరికైతే డిఎస్సిలో జాబ్ వచ్చిందో వాళ్ళు చాలామంది గురుకులాలో జాబ్ వచ్చిన్నారు, వాళ్ళకే జనరల్ జేఎల్లో జాబ్ వచ్చింది. సో ఇలా ఫైనల్గా అందరు ఖచ్చితంగా జేఎల్ తీసుకుంటారు, తర్వాత డిఎస్సికి సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాత గురుకుల, ఇలా మూడిట్లలో కామన్గా అభ్యర్థులు వీళ్ళే ఉండడం వల్ల చాలామంది ఏదో ఒక ఉద్యోగాన్ని ఫైనల్గా ఎంచుకుంటారు. కాబట్టి మిగతా వాటిలలో ఆ పోస్టులు బ్యాక్లాగ్ అన్న అవుతాయి. అండ్ రీసెంట్గా మనకు ప్రమోషన్ ద్వారా ఒక ఏడెనిమిది వేల ఖాళీలు అయ్యాయి కాబట్టి అవి కూడా లాస్ట్ డిఎస్సికే కలపాల్సింది, బట్ కలపలేదు అన్ఫార్చునేట్లీ. వాటిని ఇంకో డిఎస్సి వేయాలనే ఉద్దేశం ప్రభుత్వంకి ఉంది కాబట్టి నెక్స్ట్ మనం ఒక త్రీ ఫోర్ మంత్స్లోనే ఖచ్చితంగా ఇంకో డిఎస్సిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది ప్రభుత్వ పెద్దలే అనౌన్స్ చేసిన నోటిఫికేషన్ కాబట్టి అది ఖచ్చితంగా మనకు ఉంటుంది. నెక్స్ట్ నేను చెప్పే చిన్న సలహా ఏంటంటే దయచేసి ఇప్పటివరకు ఈ రెండు గురుకుల నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ రెండింటికి ప్రిపరేషన్ సీరియస్గా చేసిన వాళ్ళు దయచేసి మీరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వేరే డిపార్ట్మెంట్కి లైక్ అంటే ఏదో ఒక జాబ్ ఏదో ఒక మన ఫైనాన్షియల్గా సపోర్ట్ లేనప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి జాబ్లోనే మీరు కంటిన్యూ అవ్వడం అండ్ ఎడ్యుకేషన్కి టచ్ ఉండడం, లైక్ ప్రైవేట్ స్కూల్లో టీచింగ్ కానీ ట్యూషన్స్ కానీ ఇంకేదో ఒకటి ఏదో ఒకటి ఓవరాల్గా ఎడ్యుకేషన్కి నియర్గా ఉండండి. స్కూల్ ఆ బుక్స్ని కంటిన్యూస్గా ఇంకో సిక్స్ మంత్ వరకు ఇంక ఎన్ని రోజులు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇంకెన్ని రోజులు అంటే మళ్ళీ ఎగ్జామ్ ఎగ్జామ్కి ఎన్ని రోజులు టైం ఇస్తారో తెలియదు. సో అప్పటి వరకు ప్రిపేర్ అవుతూనే ఉండాలి అంటే మన ఫైనాన్షియల్గా కొన్నిసార్లు సపోర్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సపోర్ట్ ఉన్న సందర్భంలో ఖచ్చితంగా చదువుతూనే ఉండండి. సపోర్ట్ లేని పక్షంలో నేను చెప్పి ఇందాక చెప్పినట్టు ఎడ్యుకేషన్కి కొంచెం నియరెస్ట్గా ఉంటూ అంటే అయితే కుదిరితే ప్రైవేట్ స్కూల్లో మీకు మంచి శాలరీ కానీ మీ ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా సపోర్ట్ దొరికే అంత శాలరీ ఉంటే ప్రైవేట్ ట్యూషన్స్ చెప్పండి, లేదా ప్రైవేట్ స్కూల్లో చేయండి, ప్రైవేట్ ట్యూషన్స్ చెప్పండి, లేదా ఇంకా ఇతరత్ర జాబులు చేస్తే మాత్రం ఖచ్చితంగా వచ్చిన తర్వాత డైలీ వన్ టూ అవర్స్ ఈ మీ ప్రిపరేషన్ని అలాగే కంటిన్యూ చేయండి. లేదా ఇది వదిలేసి కంప్లీట్గా మీరు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూద్దాం అనుకుంటే ఇప్పుడు ఎట్లయితే వన్ is two వరకు వచ్చి వన్ is three వరకు వచ్చి మనకు మిస్ అయిందో అదే పరిస్థితి మనకు ఉంటుంది. ఎందుకంటే మనం పూర్తిగా సబ్జెక్ట్ మీద అవగాహన లేని వాళ్ళం కాదు. అలాగని మొత్తమే ప్రిపేర్ అవ్వకుండా డైరెక్ట్ వెళ్ళి రాస్తే వచ్చే పరిస్థితులు లేవు. ఎందుకంటే ప్రతి సంవత్సరం పేపర్ ప్యాటర్న్ మారుతుంది, లేదా మనం ఎక్స్పెక్ట్ చేయని విధంగా పేపర్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతిసారి మనం ప్రిపరేషన్లో the best ఇవ్వాల్సిందే. సో ఎవరు ఇప్పుడు మనందరిలో సేమ్ ఈక్వల్ టాలెంట్ ఉంటుంది. ఎవరైతే ఆ ఎగ్జామ్ టైంలో the best ఇస్తారో, కరెక్ట్ ప్రాపర్ ప్లానింగ్తోని లాంగ్ టర్మ్ ప్రిపరేషను లేదా ప్రాపర్ ప్రిపరేషన్ చేస్తారో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. మిగతా వాళ్ళందరూ దగ్గర వరకు వచ్చి మిస్ అవుతున్నారు. కాబట్టి ఈసారి నెక్స్ట్ నోటిఫికేషన్లో అలాంటి మిస్టేక్ జరగకుండా చూసుకుంటారని, ఖచ్చితంగా ఒక లాంగ్ టర్మ్ ప్లానింగ్తోనే మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీ ప్రిపరేషన్లో ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే ఎలా చదవాలి, ఏ బుక్స్ చదవాలి, సో మెథడాలజీకి ఏం చదవాలి, కరెంట్ అఫైర్స్కి ఏం చదవాలి, అండ్ సైకాలజీకి కంటెంట్కి ఎలా చదవాలి, ఏ బుక్స్ చదవాలి, ఆన్లైన్ కోర్సులు తీసుకోవాలా, ఆఫ్లైన్లో కోచింగ్కి వెళ్ళాలా, లేదంటే ఓన్గా టెక్స్ట్ బుక్స్ చదువుతూ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలా, ఇలా స్ట్రాటజీస్ అన్నీ కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఎలా ప్రిపేర్ అయ్యానో దాని మీద ఒక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఇప్పుడైతే ఇప్పటివరకు దగ్గర వరకు వచ్చి మిస్ అవుంది మిస్ అయింది అని డిసప్పాయింట్మెంట్లో ఫ్యూచర్లో రాబోయే నోటిఫికేషన్ను నెగ్లెక్ట్ చేయకండి. ఖచ్చితంగా మీరు ఇక్కడ వరకు వచ్చారంటే మీలో కెపాసిటీ ఉంది కాబట్టి మీరు ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి సో నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్కు మిస్ చేసుకోకూడదు. దానికి సీరియస్గా ప్రిపరేషన్ ఇప్పటి నుంచే కంటిన్యూ చేయండి. అండ్ మీ ప్రిపరేషన్లో ఏదన్నా నా సైడ్ నుంచి ఏదైనా అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తాను. All the best.